హరిశ్చంద్రుడట, సత్యసంధుడట, నరుగునట. అరే వశిష్ఠ, అమోఘ సత్య సంపన్నులకు తపస్సులెందరో బాగులు తీరి ఉన్న నిండు పేరు లోకమున సురలోకేంద్రుడు దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగమును ఆరంభింప అచ్చటి వారెవరికి తెలియని సత్యము నీ ఒక్కరికే తెలిసినట్లు, నీ ఒక్కని మగుమనే పద్దు పడుతున్నట్లు హరిశ్చంద్రుడు సత్యసంధత గూర్చి నిండు సభయందు నొక్కి వక్కాలించితివిగా వశిష్ఠ. ఎందులకురా నీకు ఆ రాజుపై అంత అభిమానము? నిరంతరము ఆ రాజిండ్ల చేరి చిగమలాడుచూ పొట్ట కూటికై వెట్టి చాకిరీ చేయుచున్నందులకా నీకు హరిశ్చంద్రుడిపై అంత అభిమానము? నీ అభిమానపు మాటలు మా ఎదుట పలుకుటకు నీకు రవ్వంతైనను సిగ్గులేదా? అవునులే, మీకేల సిగ్గు? నిరంతరము బ్రహ్మను ఆపాదించుకుని లోకమును భూషణముని పేరెలగించుచు పురోహిత్య వృత్తిని అవలంబించి వారు జాతక లగ్నమును కట్టుచు పొట్ట కూటికై వెట్టి చాకిరీ చేయుచు భూదానవులుగా వారిచే మాన్యములు పొంద మీ పులగా సిగ్గు. సిగ్గులేని నీవు మాకే ఎక్కువ గావించి ఒక సామాన్య మానవుడిని సత్యసంధుడిని నిండు సభయందు నొక్కి వక్కారించితివిగా వశిష్ఠ. ఓరి ఓరి దేవేంద్ర, నీ సమక్షమున వశిష్ఠుడు నీ హరిశ్చంద్రుడు సత్యసంధతని పరీక్షించినంత మాత్రమున భయము వీడి స్వయముగా మా ఎదుట నిలిచి పంచివేయుటకు సిద్ధపడ్డ వశిష్ఠుని నివారింపక నీ మూలమున మా ఇరువురకు కలుగు కలహమునకు చూసి ఆనందించితివి కదా స్వామి గారు గర్వాన్మంత వెంత బలాన్ని. అవునవును, మేమందరం నిన్ను ఒక పెత్తన చేసి చింతామణి పీఠమునుంచినందులకు పొగరుచే కండ కామరముచే గుడ్డు వచ్చి పిల్ల దగ్గరించి దండమును మమ్మే అధిక్షేపించుతున్నాముగా, మమ్మే అధిక్షేపించు.